వైఎస్సార్సీపీ నగర అధ్యక్షురాలు నూరి ఫాతిమా కార్యాలయంలో నూతన సంవత్సర వేడుకలు ఉత్సాహంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వైఎస్సార్సీపీ నేతలు, కార్యకర్తలు పాల్గొని కేక్ కట్ చేసి సంబరాలు జరిపారు. పూల బొకేలు, స్వీట్లు, పండ్లు అందించి నూరి ఫాతిమాకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. సమిష్టి కృషితో గుంటూరులో వైఎస్సార్సీపీని మరింత బలోపేతం చేస్తామని నూరి ఫాతిమా తెలిపారు. గుంటూరు ప్రభుత్వంలో దగా పడిన ప్రతి ఒక్కరికి అండగా ఉంటామని హామీ ఇచ్చారు. పేదల పక్షాన నిరంతరం పోరాటాలు కొనసాగిస్తామని ఆమె పేర్కొన్నారు.
मैं नीचे इधर देखो मैं।
దేశంలో ప్రతి ఒక్కళ్ళకు కూడా పేరు పేరున మరి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఇంకొక సంవత్సరం గడిచింది, ఇంకా రానున్న ఇంకొక 2 సంవత్సరాలు గడిస్తే చాలు మంచి ప్రభుత్వం వస్తుందని చెప్పి ప్రజలందరూ ఆకాంక్షిస్తున్నారు. అలాగే వాళ్ళందరికీ ముందుగా ప్రతి ఒక్కళ్ళకు కూడా పేరు పేరున వాళ్ళందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుకుంటూ, మనం గత సంవత్సరంలో జరిగిన చెడుని అలాగే అనుభవాల్ని ముందుకు తీసుకెళ్తూ రానున్న సంవత్సరం ఈ సంవత్సరంలో అందరికీ మంచి జరగాలని ఆ అనుభవాలు తీసుకొని వచ్చి ఒక ఎక్స్పీరియన్స్గా మార్చుకొని వాళ్ళు ఆరోగ్యంగా కానీ లేకపోతే వ్యాపార పరంగా కానీ చదువు పరంగా కానీ ప్రతి ఒక్కళ్ళకి కూడా మంచి జరగాలి. అలాగే ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్న అరాచకాల్లో 5 సంవత్సరాల్లో 2 సంవత్సరాలు పూర్తి చేసుకొని మళ్ళీ 2029 కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కళ్ళకు కూడా ఇక్కడున్న ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి ఒక్కళ్ళకు కూడా ఒక గండంలా మారింది 5 సంవత్సరాలు. అది పూర్తి అవ్వాలని చెప్పి రానున్న ఇంకా 29 మనది అని చెప్పి వాళ్ళందరూ ఇప్పుడు ఇక్కడ ఏ వాగ్దానంతో వైఎస్ఆర్సీపీ పార్టీ స్థాపించిందో దీంట్లో ఉన్న ప్రతి ఒక్కడు కూడా ఒక సైనికుడు. ఎందుకనంటే సైనికులకి ఒక నిబద్ధత ఉంటుంది, ఒక క్రమశిక్షణ ఉంటుంది. అలాగే వైఎస్ఆర్సీపీ పార్టీలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆయన ఆదేశాలు, ఆయన దీంట్లో సామర్థ్యంలో మేమందరం అదే విధంగా ఒక క్రమశిక్షాబద్ధంగా అలాగే ప్రజల కోసం ఏ విధంగా ఈ పార్టీ స్థాపించారో అదే నిబద్ధతతో మేమందరం చేస్తున్నాము. రానున్న రోజుల్లో కూడా ఇది ఒక కమ్యూనిటీకో లేకపోతే నూరి ఫాతిమా అనే ఒక మైనార్టీ కమ్యూనిటీకో చెందింది కాదు. నూరి ఫాతిమా అనేది పేదవాడికి, అలాగే ఎవరెవరు ఆర్తనాదాలతో ఎవరెవరు ఇబ్బంది పడుతున్నారో ఈ కూటమి ప్రభుత్వంలో గుంటూరు తూర్పు నియోజకవర్గం కానీ గుంటూరు టౌన్లో కానీ ఎవరు ఇబ్బంది పడినా కూడా వాళ్ళకి ముందుండి నేనున్నాను అని చెప్పి వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున మేము నుంచోని ఖచ్చితంగా ఫైట్ చేస్తాము. అలాగే ఏ వాగ్దానాలతో 2024లో వచ్చారో, ఏ మాటలు చెప్పి ఏ హామీలు చెప్పి మేము ప్రజలకు ఉంటున్నామని చెప్పి దానికి భిన్నంగా ఉంటూ నిజంగానే సంవత్సరం గడిస్తే చాలు అని చెప్పి ప్రజలందరూ అనుకుంటున్నారు. ఎక్కడా కూడా there is no flow of money, అసలు ఎక్కడ ఎవరి చేతిలో కూడా ఒక రూపాయి లేదు అని అంటే ఏ విధంగా.